హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మా బాబు పుట్టినరోజు వ్లాగ్ అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర నుండి బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ పుట్టినరోజు మా బాబుదైతే చేసామన్నమాట. అదే ఈ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా బాబుని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, స్నానం చేసి రెడీ అవ్వన్నాను అని చెప్పాను అనమాట. తను కూడా స్నానం చేసి రెడీ అయ్యి కూర్చుని ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబు కోసం అని తీసుకున్నాం అనమాట. కొన్ని కేకు ఇంకా క్యాండిల్స్ అట్లా తీసుకొని వెళ్ళాం అనమాట కేక్ కట్ చేయించడానికి. మ్యాక్సిమం మేము కేక్లు అలాంటివి ఏమీ కట్ చేయించమండి. కాకపోతే చిన్నపిల్లలు కదా, సరదా పడతారు, ఇవే గుర్తుంటాయి కదా వాళ్ళకని చెప్పేసి కేక్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మా మరిది గారు వాళ్ళు అయితే వచ్చారు, చెల్లి పిల్లలు అందరూ వచ్చారనమాట. ఇంకా స్నానం చేసి వాళ్ళు రెడీ అయ్యి వచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఇంక ఇక్కడైతే మా మరిది గారు కార్ అయితే చిన్న కార్ అటు సైడ్ పెట్టేసి ఇంకా ఈయన అయితే తీసారనమాట. ఇంకా అందరం బయలుదేరి వెళ్తున్నాం రెడీ అయ్యి. ఇంకేంటంటే పొద్దుపోయిందనమాట. ఇంకా శ్రీనివాస్ గారు కూడా ఆఫీస్ నుండి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, అందుకని చెప్పేసి కొంచెం లేట్గా వెళ్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి ఏంటంటే కొంచెం బర్త్డే టైం అయిందనమాట. ఇంకా అందరం మామూలుగా విషెస్ చెప్పేసేసి ఇంకా అక్కడ కొంచెం చిన్న పనులు అవి ఉంటే ఇంకా మేము అవన్నీ చేసుకొని రెడీ చేసి ఇంకా కేక్ అయితే కట్ చేయించాం అనమాట. ఇంక ఇక్కడ మా చెల్లి వాళ్ళు కూడా కేక్ తీసుకొచ్చారు, కొన్ని గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారనమాట ఈసారి మా బాబుకి. ఇంకేంటంటే ప్రతి సంవత్సరం చాలా సింపుల్గా మామూలుగా కేక్ తీసుకొస్తే కట్ చేస్తాం, లేకుంటే లేదనమాట. మా మరిది గారు అయితే కంపల్సరీ మా బాబు కోసం అయితే కేక్ అయితే తీసుకొస్తారు. ఇంకా మేమైతే మా మరిది గారు తీసుకొస్తే తీసుకొస్తే తీసుకొస్తాము, లేకపోతే మేము లేదు. ఇంకా ప్రతిసారి మా మరిది గారు చెల్లి వాళ్ళు తీసుకొస్తారనమాట. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మ పడుకున్నారనమాట. అమ్మకైతే చెప్పలేదు మేము వస్తున్నాం అని చెప్పేసి. ఇంకా నైట్ టైం వచ్చామన్నమాట. మంచి నిద్రలో ఉన్నారు అమ్మ అయితే. ఖచ్చితంగా పన్నెండు అయింది కదా, చూసారు కదా. ఇంకా మేము ఇక్కడైతే birthday celebrations అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఇంక ఇక్కడ బెలూన్స్ అయితే తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుండి. అవైతే ఇంకా బర్త్డేకి మామూలుగా డెకరేషన్ చేయడానికి అని చెప్పేసి మేమందరము రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా ఆ బెలూన్స్ ఊది ఊది ఏంటంటే గుబ్బలన్నీ నొప్పి వచ్చేసినాయి అనమాట. చూసారు కదా, మిషన్ అయితే ఉంది కానీ అది పైన పెట్టేసాను నేను, తీయలేదు ఇంకా. ఇంక ఇక్కడే మేమే అందరం కలిసి ఇంకా ఇట్లా డిజైన్ చేయడానికి అని చెప్పేసి ఇట్లా అంతా కూడాను బెలూన్స్ అన్నీ కూడా ఒక చోట అయితే మామూలుగా రౌండ్గా డిజైన్ చేయడానికి అని చెప్పేసి మా మరిది గారు అయితే చెప్పారనమాట. ఇంక ఇవన్నీ వన్ బై వన్ ఇట్లా బెలూన్స్ అన్ని పనిలో వాళ్ళు ఉన్నారనమాట. మా హనిబాబు అయితే ఇంకా క్యాప్స్ ఉంటాయి కదా హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అవి రెడీ చేస్తున్నాడు అనమాట. ఫైవ్ సిక్స్ వచ్చాయండి అవన్నీ కూడాను. వాటికి థ్రెడ్స్ అయితే కడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా వీడియో తీస్తున్నానని తీయొద్దని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే మా బాబుకి అయితే ఒకటి తయారు చేసి పెట్టాడనమాట. ఇంకా మిగతాయన్ని మా కోసం అని చెప్పేసి మా హనిబాబుతో చేయిస్తున్నాము. ఇంకా తలకొకటి జస్ట్ జోక్గా అందరం పెట్టుకున్నాం అనమాట. బర్త్డే బాయ్ కాకుండా మేమందరం కూడాను జస్ట్ ఒక్కొక్కరం కొంతసేపు కొంతసేపు పెట్టుకుని అట్లా మామూలుగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి హ్యాపీ బర్త్డే అని రాసి ఉంటుంది కదండి, అదైతే వన్ బై వన్ మా మరిది గారు సెట్ చేస్తున్నారనమాట. ఆల్మోస్ట్ మా బాబుకి సంబంధించినవన్నీ మా చెల్లి, మా మరిది గారు పిల్లలు చూసుకుంటారు. నా దాకా రానివ్వరు అనమాట. వాళ్ళకి ఇంటికి చిన్నాడు కదండి, బాగా ప్రేమగా చూసుకుంటారు. ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారు కదా, అంటే మేము ఏదైనా కూడాను నార్మల్గానే చేసుకుంటామండి, మరీ హెవీగా అట్లా ఏమి ఉండదన్నమాట. ఉన్నంతలో ఇంకా బర్త్డేలైనా పెళ్లి రోజులైనా ఇంకా అట్లా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాం అనమాట. పిల్లలకి ఇవే కదా గుర్తుండేది. ఎట్లాగో పెద్ద అయిన తర్వాత ఇట్లాంటివి చేసుకోవాలన్నా కూడా పిల్లలు బెలూన్స్ ఇట్లా కట్టి ఇట్లా చేయాలన్నా కూడా వాళ్ళకి కొంచెం పెద్దయిన తర్వాత చేసుకోవాలంటే కొంచెం అదో టైప్లో అనిపిస్తుంది కదా. ఇంకా చిన్నప్పుడే ఇట్లాంటివి ఏమైనా చేయాలి అనుకున్నా కూడా పిల్లలకి మంచిగా ఇలా డెకరేషన్ చేసి చిన్నప్పుడే అంతా మంచిగా ఇది చేసుకోవాలనేది అనమాట. అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. కొంచెం మా బాబు ఏంటంటే ఇట్లాంటివి ఇష్టపడడు తను. కానీ ఎవరి బర్త్డే అయితే తను హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట. తన బర్త్డే కాబట్టి మేము పక్కన కూర్చోబెట్టేసాం. ఇంకా తను ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు వాళ్ళ అన్న వాళ్ళతో. ఇంకా మేము ఇక్కడ అన్నీ అరేంజ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఈ లోపు మా అమ్మ అయితే టీ పెట్టుకొచ్చారు. ఇంకా టీ తాగేసేసి మేము ఇంక ఇక్కడ వాళ్ళు పని చేస్తూ ఉన్నారనమాట. మా మరిది గారు, మా తమ్ముడు, శ్రీనివాస్ గారు. ఇంకా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మా పని మేము చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మూడు మూడు బెలూన్స్ అయితే ఇట్లా దా థ్రెడ్తో కట్టించాను. ఇంకా అవన్నీ మంచిగా డెకరేషన్ చేస్తున్నారు. మధ్యలో హ్యాపీ బర్త్డే అని చెప్పేసి పెట్టారనమాట. మా మరిది గారికి ఏంటంటే ఇవన్నీ మంచిగా సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకున్నా కూడాను నలుగురితో మంచిగా బయటకు వెళ్ళాలంటే అందరం కలిసి వెళ్ళాలని ఇష్టం ఉంటుందన్నమాట. ఇంకా మేము కుదిరినప్పుడల్లా బయటకు వెళ్ళటం, ఇట్లా టెంపుల్స్కి వెళ్ళటం, ఇట్లా మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా మంచిగా డెకరేషన్ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా ఈలోపు మొత్తము హడావుడి అనమాట. అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియోస్ అన్నీ కూడా. కొంచెం కొంచెం లెంత్ ఎక్కువ ఉన్న చోట ఏంటంటే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. దయచేసి అర్థం చేసుకోండి, ఫాస్ట్గా ఉందని ఏమీ అనుకోవద్దు. ఇంక ఇక్కడైతే టేబుల్స్ అవన్నీ ఇంకా అమ్మ టీపాయ్ అయితే ఉందనమాట. అది తీసుకొచ్చేసి మంచిగా తుడిచేసి క్లాత్ అయితే వేశారనమాట. ఇంకా దాని మీద ఏంటంటే కేక్ అవి మేము తీసుకొచ్చిన కేక్ ఒకటి ఉంది, అట్లాగే మా మరిది గారు కూడా ఒకటి తీసుకొచ్చారనమాట. ఇంకా కేక్స్ అయితే అక్కడ పెట్టేసి క్యాండిల్స్ అవన్నీ పెట్టేసి ఇంకా మొత్తం నీట్గా అరేంజ్ చేస్తున్నారనమాట. ఇంకా బర్త్డేకి కావాల్సినవి మొత్తం కూడాను. ఇంకా కిందవి బెలూన్స్ కొన్ని అయితే పగిలిపోయినాయి అనమాట. అవన్నీ ఊడ్చేస్తున్నాను నేను. ఇంకా అమ్మ ఊడుస్తా అన్నారు. ఇంకా అమ్మని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇంకా మొత్తం అయితేనేమో క్లీన్ చేసుకుంటూ ఉన్నాము వరండాలోనే. లోపల ఏంటంటే కొంచెం చూసారు కదా, ఎక్కడ ఎక్కడే ఉన్నాయన్నమాట. అమ్మ వాళ్ళది కొత్త ఇల్లు జరుగుతుంది, కడుతున్నారు కదా, అక్కడ మెటీరియల్ కూడా కొంచెం ఇక్కడ ఇంటి దగ్గర పెట్టారనమాట. అందుకని ఇల్లు అంతా కొంచెం గందరగోళంగా ఉంది. మా అమ్మ ఇల్లు చాలా నీట్గా పెట్టుకుంటారు, చాలా ఓపిక ఎక్కువ అనమాట ఆవిడకి. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. నా దగ్గరికి వచ్చినా కూడా కాసేపు కూడా మా అమ్మ కూర్చోరనమాట, ఏదో పని చేస్తూనే ఉంటారు. వద్దులేమ్మ కూర్చో అన్నా కూడాను ప్రతి నిమిషం ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా మీ అమ్మగారు ఎప్పుడు ఏదో పని చేస్తూ ఉంటుంది ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట ఇక్కడ వాళ్ళు కూడా. ఇంకా కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ మా మరిది గారు అయితే స్టిల్స్ చెప్తున్నారనమాట. అట్లా ఉండి ఫొటోస్ దిగాలి ఇట్లా అట్లా అని చెప్పేసి కొంచెం కొన్ని మోడల్గా దిగాలని చెప్పేసి వాళ్ళ బాబుకి అయితే చెప్తున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కేక్ కట్ చేయించడానికి హ్యాపీ బర్త్డే ఉంటాయి కదా, అవన్నీ పెట్టానన్నమాట. ఇంకా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కేక్ అయితే తీసుకొచ్చారనమాట. మహిత్ బాబు అని చెప్పేసి తీసుకొచ్చారు కదండి, మా మరిది గారు అయితే తీసుకొచ్చారనమాట అది. ఇంకా తనని ఒక సైడ్ నుంచొని ఫోటోలు దిగాలని చెప్పేసి మోడల్ మోడల్గా ఫోటోలు అయితే తీస్తూ ఉన్నారనమాట. వాళ్ళ బాబాయ్కి ఏంటంటే తనంటే చాలా ఇష్టం అనమాట. బాగా జాగ్రత్తగా చూసుకుంటారు మా మరిది గారు కూడాను. తనతో పాటు బయట తీసుకెళ్ళడం అవి కొనివ్వటం మొత్తం చూసుకుంటాడు. వాళ్ళ బాబు ఎప్పుడో ఏదో అడిగాడు అనమాట బయటకు వెళ్ళినప్పుడు, ఇంకా అది గిఫ్ట్ కింద తీసుకొచ్చారు. కొంచెం వీడియో ముందుకు వెళ్ళిన తర్వాత మీకు ఆ గిఫ్ట్ ఏంటనేది చూస్తానమాట. ఈసారి గిఫ్ట్లు బాగానే వచ్చినాయి మంచిగా. ఇంక ఇక్కడ వచ్చేసి లైట్లు అవన్నీ తీసేసాను అనమాట. కేక్ కట్ చేస్తారు. ఇంకా క్యాండిల్ అయితే వెలిగిస్తున్నాం. దయచేసి క్యాండిల్ అయితే వెలిగించొద్దండి, దాంట్లో ఏవో కెమికల్స్ ఉంటాయి కదా, అవన్నీ కేక్ మీద పడి తింటే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. మేము మామూలుగా ఏంటంటే అది పడిన చోటల్లా తీసేసి మా మరిది గారు కేక్ అయితే అందరికీ తర్వాత పెట్టారనమాట. కేక్ కట్ చేసిన తర్వాత ఏంటంటే మేము జస్ట్ అది ఏంటంటే పిల్లడికి కాస్త బాగుంటుంది కదా అని చెప్పేసి క్యాండిల్స్ అవన్నీ అయితే పెట్టామన్నమాట. అవి ప్రిఫర్ చేయొద్దు. దాని మీద చుట్టూతో పడిన ఏంటంటే కొంచెం చిన్న స్పూన్తో తీసేసేయండి పక్కకి. అంటే నాకు తెలిసింది నేను చెప్తున్నానండి, దయచేసి తప్పుగా అనుకోవద్దనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఫోటోలు తీస్తున్నారనమాట కేక్ కట్ చేసిన తర్వాత. ఇంకా వాళ్ళ అన్న వాళ్ళు ఇద్దరు వచ్చి తనకి కేక్ అయితే పెట్టడానికి చూస్తున్నారనమాట. ఇంకా కొంచెం మంచిగా చేసాము ఈ సంవత్సరం అనేది. బర్త్డే కూడా మా బాబుది. వాడికి ఎక్స్పెక్ట్ చేసినన్ని గిఫ్ట్స్ అయితే వచ్చాయన్నమాట. వాళ్ళ అన్న వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళ తీయమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇచ్చారనమాట. చాలా ఎంజాయ్ చేశాడు. కొన్ని కొన్ని ఏంటంటే పిల్లలకి మెమొరబుల్ డేస్ లాగా ఉంటాయన్నమాట ఇలాంటివి. మనకున్నప్పుడు కొంచెం ఉన్నంతలో చేసుకుంటాం బెటర్, మరీ హెవీగా కాకుండా జస్ట్ సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే చాలా సింపుల్గానే చేసామని అనుకుంటున్నాం అనమాట. అంటే మాకు మేము ఇది చాలా గొప్పగా అనుకుంటాము, ఎందుకంటే మాకున్నంతలో మేము చేసుకున్నాము. ప్లస్ ఒకటి ఇంకా అమ్మకు కూడా ఇల్లు స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం అది ఆగుతూ వెళ్తుంది. ఇంకా పని అయితే స్టార్ట్ అయింది, మధ్యలో ఏ ఆటంకాలు లేకుండా జరుగుతున్నాయి. అనుకున్న దానికంటే ఎక్కువ అవుతుందని చెప్పాను కదా మీకు. మేము రూపాయి అనుకుంటే పది రూపాయలు ఖర్చు చూపిస్తుంది ఆ ఇల్లు. ఇంకా ఫస్ట్ కేక్ వీళ్ళ అన్న వాళ్ళు అయితే కట్ చేసి పెట్టారనమాట. తర్వాత వన్ బై వన్ ఇంకా పిల్లలు కట్ చేసిన తర్వాత మంచిగా ఫోటోలు అయితే దిగారనమాట. వాళ్ళ తమ్ముడికి కేక్ పెట్టేసి ఇంకెట్లాగే మా అమ్మగారు కూడా వచ్చారనమాట. వాళ్ళ అమ్మమ్మ పెడుతున్నారు ఇప్పుడు కేక్ అయితే.
ఇంకా మంచిగా వీడియోస్ వలన ఏంటంటే మాకు ఇవి గుర్తుండిపోతాయి అన్నమాట మంచిగా. ఇదివరకు వీడియోస్ లేనప్పుడు ఏంటంటే మేము అంతగా ఫోటోలు దిగేసి పక్కకి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఇంక ఇప్పుడు యూట్యూబ్ వీడియోలు వచ్చాయి కదా, ప్రతిదీ చిన్న చిన్న విషయాలు కూడా కొంచెం యూట్యూబ్లో యాడ్ చేస్తున్నాం కదా, మాకు కూడా అవి ఎప్పుడైనా చూసుకోవడానికి బాగుంటాయి కదా. ఇంకా వాళ్ళు వచ్చేసి వాళ్ళ ముద్దుల తీయమ్మ ముద్దుల బాబాయ్ కేక్ కట్ చేసేసి మంచిగా ఫోటోలు దిగుతున్నారు అనమాట. ఇంకా అంతా బాగుంది. ఇంకా మా తమ్ముడు కార్తీక్ అయితే తన కేక్ పెడుతున్నాడు అనమాట. ఇంకా ఏంటంటే ప్రతిదీ కూడాను చాలా మంచిగా చేసుకుందాం అనుకునే వాళ్ళం మా చిన్నప్పుడు. కొన్ని పరిస్థితులు బాగోక మేమేమీ చేసుకోలేకపోయాం అనమాట. మాకున్నంతలో మా నాన్నగారు బాగా చూసేవాళ్ళు. కాకపోతే అప్పుడు వేరే వాళ్ళ పిల్లలు అట్లా చేసుకుంటూ ఉంటే మాకు కూడా అట్లా ఉంటే బాగుండు అని అనిపించేది. కానీ మా నాన్నగారు ఆయనకున్నంతలో మమ్మల్ని బాగా చూసుకున్నారు. అంతలా మేము మా పేరెంట్స్ని చూసుకోలేకపోతున్నాం అనమాట. అదే ఒకటి బాధ. ఆడపిల్లలమై పుట్టాం కదండి. ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత పేరెంట్స్ మీద ప్రేమ ఉన్నా కూడా కొంచెం మరీ అంతగా చూయించలేమన్నమాట. వాళ్ళు మనం మనకి పెళ్ళిళ్ళు అయి పిల్లలు పుట్టినా కూడా మన పేరెంట్స్ ఏంటంటే మనల్ని చిన్నపిల్లలా చూసుకుంటారు. నేను వాళ్ళని బాగా చూసుకోలేకపోయాననే బాధ నాకు ఎప్పటికీ ఉంటూనే ఉంటుందన్నమాట. నాన్నగారిని సరైన టైంలో హాస్పిటల్ తీసుకెళ్ళిపోవటం మూలంగా మా నాన్నగారు ఇలా అయిపోయారు. ఇక అమ్మనైనా జాగ్రత్తగా చూసుకోవాలనేది నేను ఒకటే అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబుకి అయితే కేక్ అయితే పెట్టేసి ఫోటోలు అయితే దిగామన్నమాట. మా మరిది గారు ప్రతిదీ కూడాను తన ఫోన్లో మంచిగా అన్ని ఫోటోలు అయితే తీస్తూ ఉంటారు. అవి గుర్తుండిపోతాయి మాకు జీవితకాలం. మాకు ఇంత ఇంకా వీళ్ళు తీసుకొచ్చిన పిల్లలు తీసుకొచ్చిన గిఫ్ట్లు అయితే వన్ బై వన్ ఇస్తూ ఇస్తూ ఉన్నారన్నమాట. మా పిల్లలిద్దరూ కూడాను వాళ్ళ తమ్ముడికి సర్ప్రైజ్గా గిఫ్ట్ అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా అట్లాగే మా తమ్ముడు కూడా తీసుకొచ్చాడు. ఇంకా అమ్మ ఏంటంటే అమౌంట్ దాచిన అమౌంట్ ఉంటే తనకి చిన్నగా గిఫ్ట్ అయితే తీసుకురమ్మని చెప్పిందనమాట. ఇంకా మా మరిది గారు వాళ్ళైతే అమ్మ తరపున మామూలుగా అమ్మ అమౌంట్ పంపిస్తే గిఫ్ట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా కార్తిక్ కూడా ఒక గిఫ్ట్ తీసుకొచ్చాడు. అది చాలా బాగా నచ్చిందనమాట. ముందు చెప్పాను కదా, మా మరిది గారు మా బాబు బయటకు వెళ్ళినప్పుడు ఏదో చూపించాడనమాట. అది ఎప్పుడో స్టార్టింగ్లో చూపించాడు. మా మరిది గారు గుర్తుపెట్టుకుని తన వాళ్ళ అబ్బాయికి గిఫ్ట్ కింద తీసుకొచ్చారనమాట. ఇంక ఇప్పుడు అన్బాక్సింగ్ అనమాట, ఏమేమి గిఫ్ట్లు ఇచ్చారనేది మా బాబు తీస్తుంటే ఇంక అవన్నీ ఫోటోలు అయితే తీస్తున్నారు వీళ్ళు. నేను ఇక్కడ జరిగేది మాత్రమే చెప్తున్నానండి, దయచేసి ఏమీ అనుకోవద్దు. బోరింగ్గా ఉంటే కనుక వీడియో స్కిప్ చేసేసేయండి. ఇంకా ఏంటంటే మా ఇంట్లో మాకు తను చిన్న బాబు అన చిన్నాడు అనమాట. అందరికంటే చాలా ముద్దుగా చూసుకుంటారు. అట్లాగే గారాబం అనమాట ఎక్కువగా. ఏదన్నా అన్నా మా మరిది గారు అసలు ఊరుకోరు. మా బాబుని ఏదన్నా అన్నానంటే మాత్రం ఎందుకు వదిన అట్లా అంటావు అనొద్దని చెప్పేసి తనని బాగా వెనకేసుకొస్తాడు. కానీ బాగా చూసుకుంటారనమాట. బాగా చదవాలని చెప్తారు. ఎప్పుడు ఎక్కడ ఎట్లా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది ఒక తండ్రి తర్వాత తండ్రిలాగా తను బాగా కేర్గా చూసుకుంటాడు మా బాబుని.
ఇంకా చెప్తూ ఉన్నాడనమాట. స్మైలీ నాన్న అది ఇది అని చెప్పేసి. ఇంకా కార్తీక్ అయితే మా తమ్ముడు ఉన్నాడు కదా, మా పెద్ద మామయ్య వాళ్ళ అబ్బాయి, ఈ ఫొటోస్ అయితే ఇచ్చాడనమాట గిఫ్ట్ కింద. చాలా బాగుంది, మా బాబుకి బాగా నచ్చిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కప్ అయితే ఉందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అది రావట్లేదని పక్కన పెట్టేసి ముందు అర్జెంటుగా వాళ్ళ బాబాయ్ తీయమ్మ ఏం తీసుకొచ్చి ఇచ్చారు అని చెప్పేసి అది చూడాలన్న ఆత్రంతో తను ఓపెన్ చేస్తూ ఉన్నాడు అనమాట. తనకి ఇష్టమైంది అది కార్ అనమాట. కూల్ వాటర్ పోస్తే బ్లూ లైట్ వస్తూ ఉంటుంది వెనకాల, గాలి వస్తూ మంచిగా చల్ల గాలి వస్తూ ఉంటుంది అనమాట. ఇది వెరైటీగా ఉంది కార్ ఏదో. ఎప్పుడో వీళ్ళిద్దరూ బయటకు వెళ్ళినప్పుడు చూసాడనమాట. వాళ్ళ బాబాయ్కి చెప్పాడు, బాబాయ్ బాగుంది కదా అని చెప్పంటే ఇది తీసారనమాట గిఫ్ట్ కింద. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. మా బాబు ఏది అడిగినా కూడాను మా మరిది గారు తీసుకొచ్చి ఇస్తారండి. కాకపోతే ఏంటంటే తను ఇట్లా మంచిగా అకేషన్స్ జరిగినప్పుడు వాళ్ళ బాబుకి గిఫ్ట్ కింద తీసుకొచ్చిస్తారు. తను కూడా చిన్నపిల్లాడు అయిపోయాడు అనమాట. మా మరిది గారు కూడా ఈ కార్తో కాసేపు తను ఆడుకున్నారు. ఇంట్లో ప్రతి ఒక్కరు ఆడుకున్నాం అనమాట ఆ కార్తో, చాలా బాగుంది. ఇంకా మామూలుగా హాట్ వాటర్ పోస్తే మ్యాజిక్ కప్ ఉంటుంది కదా, అట్లాంటిది అయితే ఒకటి ఇచ్చారనమాట. అది కూడా చాలా బాగుంది. అమ్మనైతే వేడి నీళ్ళు కాసుకురమ్మని చెప్పాను నేను. ఇంకా ఇది కూడా మామూలుగా గిఫ్ట్ ఉంది కదా, ఎల్లో కలర్ కవర్ ఉంది, అది కూడా ఓపెన్ చేస్తే అందులో మ్యాజిక్ కప్ అయితే ఉందన్నమాట. అది అమ్మ ఇచ్చారు. మా మరిది గారు వాళ్ళకి కాల్ చేస్తే మ్యాజిక్ కప్ అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. మా అమ్మగారు వాళ్ళ మనవడికి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఇంకా అది అట్లా చూసారు కదా, బ్లూ కలర్ ఎలా వస్తుందో, ఇట్లా మ్యాజిక్ కార్ అనమాట. ఇది కూడా నాకు దీని పేరు అంతగా తెలియదు ఏంటనేది, మా మరిది గారు అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. చాలా నచ్చింది. చూసారు కదా, మా మరిది గారు కూడా చాలా చిన్నపిల్లాడు అయిపోయాడు అనమాట. ఇంకా చూపిస్తున్నాడు వాళ్ళ బాబుకి ఎట్లా ఆడాలి ఏంటనేది, చల్లగాలి వస్తుంది చూడు అని అంటే అవును బాబాయ్ అని చెప్పి చెప్తున్నాడు అనమాట మా బాబు. ఇంకాసేపు దీంతో అట్లా ఆడి ఇట్లా ఆడి దానిని ఇంకా మళ్ళీ ఆటకెక్కిచ్చేస్తామన్నమాట దీన్ని. ఇంకా పిల్లలంటే ఇంతే కదండి, ఏ వస్తువైనా సరే బాగా ఆడి పాడు చేసేస్తూ ఉంటారనమాట. ఇంకా నేనేంటంటే దాన్ని పాడు చేసేస్తున్నాడని జాగ్రత్త చేసి పెట్టాను. ఇంక ఈలోపు అమ్మ ఇచ్చిన మ్యాజిక్ కప్ ఉంది కదా, అదైతే ఓపెన్ చేస్తున్నాడు అనమాట మా బాబు. ఇంకా హాట్ వాటర్ పోస్తే ఏంటంటే మంచిగా ఫోటో బయటకు వస్తుందన్నమాట. చెల్లి వాళ్ళకి పెళ్లి రోజుకో పుట్టినరోజుకో గిఫ్ట్ అయితే పుట్టినరోజుకైతే ఇచ్చామన్నమాట. చెల్లి పుట్టినరోజుకి అది మ్యాజిక్ కప్ కార్తిక్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా అదే కప్ ఏంటంటే అమ్మకి నచ్చి ఇంకా అమౌంట్ అయితే పంపించారు, అది తీసుకొచ్చారనమాట. ఇంకా అది మా బాబుకి రావట్లేదు తీయడానికి, కొంచెం టైం పడుతుందన్నమాట. ఇప్పుడు బ్లాక్గా ఉంది కదండి ఎంటీగా, దీంట్లో హాట్ వాటర్ హాట్ వాటర్ పోస్తే ఏంటంటే మంచిగా వస్తుందన్నమాట ఫొటోస్ అట్లాను. కొంచెం టైం పడుతుంది కాకపోతే ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా హాట్ వాటర్ పోసిన తర్వాత ఫోటో కనిపించడానికి టైం పడుతుంది అనమాట. చాలా బాగుంది. మా బాబు చిన్నప్పుడు ఫొటోస్ అవి అనమాట, మంచిగా చేయించారు. మాకైతే బాగా నచ్చింది, మా బాబుకి కూడా బాగా నచ్చింది. ఏంటంటే ఈసారి ధూమ్ధామ్గా మా బాబుకి గిఫ్ట్లు బాగా వచ్చినాయి. హ్యాపీ బర్త్డే మహిత్ బాబు. చూసారు కదా చిన్నప్పుడు అనమాట, తనకి త్రీ ఇయర్స్ ఏమో ఉంటుంది అప్పుడు అనమాట. ఇవి మేము మామూలుగా బయట నర్సరీ పెడితే అక్కడికి వెళ్ళాం అనమాట పూల మొక్కల కోసం అని చెప్పేసి. అప్పుడు మా బాబు అక్కడ ఫోటోలు దిగారు. ఇంక ఇక్కడ వచ్చేసి కార్తో ఆడుతున్నారనమాట.
చూసారు కదా, ప్రతి ఒక్కళ్ళు ఆడుతూనే ఉన్నారన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ ఆడుతూనే ఉన్నారు. అదొక ఎంజాయ్ చేసాం కాసేపు. ఇంకా శ్రీనివాస్ గారు అయితే అక్కడ అట్లా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. ఏం ఆలోచిస్తున్నారో మాకు తెలీదు. అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. శ్రీనివాస్ గారు మాత్రం ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉంటారు. ఇప్పుడే కాదు ప్రతిసారి కూడా అంతే. మేమందరం మాట్లాడుకుంటూ ఉంటాం కూర్చొని. అందరూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ అంత ఎక్కువగా మాట్లాడరు. శ్రీనివాస్ గారు ఏంటంటే కొంచెం తక్కువగా మాట్లాడతారనమాట. ఇంకా మామూలుగా మేమందరం ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంక ఈలోపు మా మరిది గారు అయితే కేక్ అయితే కట్ చేసి ఎవరికి కొంచెం మేము ఎక్కువగా కేక్ తినలేదండి. ఇంకా అమ్మకైతే ఇచ్చొచ్చాము. పిల్లలకి ఎవరికన్నా అక్కడ ఇవ్వమని చెప్పేసి కేక్ అయితే. ఏంటంటే బుజ్జి బుజ్జి పిల్లలు వస్తారనమాట ఆడుకోవడానికి. వాళ్ళకైతే అమ్మ అయితే ఇంకా తినే ఏమైనా ఉంటే పిల్లలకి ఇస్తూ ఉంటారు. అమ్మకి మామూలుగా మేము వెళ్ళినప్పుడు ఏంటంటే చెల్లి వాళ్ళు వెళ్తే కనుక చెల్లి వాళ్ళు తీసుకుంటారనమాట. ఏమైనా ఆమెకి స్నాక్స్ ఏమైనా కావాలి అనుకుంటే అమ్మకి ఇష్టమైనవి తీసుకెళ్తారు. నేనేంటంటే ఇంకా చాక్లెట్స్ కానీ బిస్కెట్లు కేక్లు అట్లా తీసుకెళ్తూ ఉంటాను అనమాట. నాన్నగారు ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలకి మామూలుగా స్నాక్స్ అవి సిటీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చేవాళ్ళు అనమాట. నాన్నగారికి టాబ్లెట్స్ అవి అయిపోతే తీసుకోవడానికి సిటీకి వచ్చేవాళ్ళు, ఇట్లా విజయవాడ అట్లా వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ పిల్లలకి ఏమైనా స్నాక్స్ అట్లా తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. ఇంకా అట్లా అలవాటు అనమాట పిల్లలు బాగా. నాన్నగారు తీసుకొచ్చి మామూలుగా పిల్లల్ని ఆడించడం, వాళ్ళు కూడా వస్తూ ఉంటారు అనమాట అమ్మ దగ్గరికి ఇప్పుడు కూడా. అమ్మమ్మ అత్త అట్లా అంటూ వస్తూ ఉంటారు. చిన్న చిన్న పిల్లలు భలే క్యూట్గా ఉంటారు. ఈసారి వెళ్ళినప్పుడు నేను ఖచ్చితంగా వీడియోలో చూపిస్తాను అనమాట మీకు. నైట్ కదండి, ఇప్పుడు ఇవ్వడానికి పిల్లలకి కేక్ ఇవ్వడానికి కుదరదు. ఎవరి ఇళ్ళలో వాళ్ళు మంచిగా అర్ధరాత్రి కూడా పడుకుని ఉంటారు. ఇప్పుడు బర్త్డే జరుగుతుందని ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అంత మంచిది కాదు. పల్లెటూరులో ఏంటంటే పెందలాడే ఏడింటికల్లా పడుకుంటారండి అమ్మ వాళ్ళు ఉండే చోటైతే. కనీసం ఏడు దాటిందంటే ఎవరు కూడా బయట కనిపించరు అనమాట. కనిపించినా కూడా పెద్ద పెద్ద అంకుల్ వాళ్ళు సెంటర్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మామూలుగా లేడీస్ వాళ్ళు ఉంటారు కదా, పొలం పనులకి వెళ్ళొచ్చి మంచిగా ఏడింటికల్లా నిద్రపోతూ ఉంటారు అనమాట. చాలా త్వరగా పడుకుంటారు. అలాగే సాయంత్రం ఏంటంటే బాగా చలి ఎక్కువగా ఉంటుందన్నమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి అందరికీ కేక్ అయితే పెట్టారు కదండి. ఇంకా కేక్ తిన్న తర్వాత ఏంటంటే మేము అవన్నీ గిఫ్ట్స్ ఇచ్చారు కదా బాబుకి, అవన్నీ ఒక అమ్మని అడిగి బ్యాగ్ తీసుకుని అందుట్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మా మరిది గారు ఏంటంటే కొత్త ఇంటి దగ్గర పెట్టొచ్చారు కదా కారు, అది రివర్స్ చేసి తీసుకొని వచ్చారనమాట. ఇంక ఇక్కడ ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాం. అప్పటికే చాలా టైం పొద్దుపోయిందనమాట. తెలియకుండా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అమ్మతో మేమందరం కూడాను. ఇంకా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం వెళ్తే. ఇంకా టైం తెలియదు అనమాట అంతగా ఏం మాట్లాడుకుంటాం అనేది తెలియదు, కానీ అంతగా మాట్లాడుతూనే ఉంటాం. ఏదో ఒక టాపిక్ ఒకదాని నుండి ఒకటికి జంప్ అవుతూ ఉంటుంది అనమాట. అలా మాట్లాడుతూ ఉన్నాము. ఇంక అప్పటికే నాలుగు అయిపోయింది. ఇంకా మేము ఇంటికి వచ్చిన తర్వాత మా మరిది గారు ఇన్నోవా అయితే ఇక్కడ పెట్టేసేసి చిన్న కార్ అయితే తీసారనమాట. ఇంక ఇక్కడ ఏదో లోపల చిన్నగా సౌండ్ వస్తుందంటే చూస్తున్నారనమాట, ఎక్కడ నుండి వస్తుంది అనేది. అయితే నిద్ర బాగా వస్తుందన్నమాట. అందుకనే పెందలాడే వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా మా మరిది గారు వాళ్ళు అయితే కారు తీసి ఇంటికైతే వెళ్తున్నారు. పిల్లల స్కూల్ ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే తెల్లవారుజామున నాలుగు అయిపోయిందండి అమ్మ దగ్గర నుండి వచ్చేసరికి.
పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట పిల్లలకి. అందుకని చెప్పేసి ఇంకా చెల్లి వాళ్ళైతే బయలుదేరి వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము లోపలికి వచ్చేస్తున్నాం. మేము ఇంట్లో లేమనేసరికి మా బూస్టీ గాడు చూసారా ఎంత గారాలు పోతున్నాడు అసలు. ఇంకా చిన్నపిల్లలలాగానే అనమాట ఇవి పెట్స్ అనేవి. మనము ఎక్కడికన్నా వెళ్తే అవి మనం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాయి కదండి. ఇంకా నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank for watching. Bye bye.